Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా దుమ్ముగూడెంలో BJP నాయకులు స్థానిక సమస్యలపై ఎంఆర్ఓ, ఎంపీడీలకు వినతిపత్రం సమర్పించారు. ఇసుక లారీల వలన పాడైన రహదారి మరమ్మతు, ఇందిరమ్మ ఇళ్లకు నిధులు, పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. BJP రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు కుంజా ధర్మ మాట్లాడుతూ రేవంత్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయలేకపోయిందని విమర్శించారు. తెలంగాణలో BJP కి అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు.
మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ, అదేవిధంగా జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు Dummugudem మండలంలో మండల అధికారుల్ని, ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని కలిసి స్థానిక సమస్యల మీద మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి మన పార్టీ పిలిపించింది. అందులో భాగంగా ఈరోజు వాస్తవంగా భారీ వర్షం వర్షం సైతం లెక్క చేయబడి వచ్చిన మన కార్యకర్తలకి, నాయకులందరికీ ముందుగా నమస్కారం. ఎందుకంటే సమస్యలు రోజు రోజుకు బాగా పేరుకుపోతున్నాయి. ఇటీవల కాలంలో వచ్చిన వరదల వలన అనేక రోడ్లు కొట్టుకుపోయినాయి, దారి లేని పరిస్థితి. అలాగే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా ఇళ్ళు ఉన్నాయి. ఇల్లు ఏంటంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి మొత్తం సర్వే చేసి ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పేద ప్రజానీకం సంబంధించిన కుటుంబాలు ఉన్నాయి. చాలామంది ఒకే ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. కొంతమంది అద్దెకుంటున్నారు, కొంతమంది డేరాలు వేసుకుని చెట్టు కింద ఉండే పరిస్థితి కనపడుతుంది. వీళ్ళందరూ కూడా మేము ఇల్లు కట్టిసి ఇస్తామని చెప్పారు. ఎవరికైతే ఇంటి స్థలం ఉందో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టమని చెప్తామని, ఎవరికైతే ఇల్లు లేదో ఆ ఇల్లు కూడా మేమే కట్టిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ నేటికి ఎక్కడ కూడా ఇల్లు కట్టిన చరిత్ర ఏం కనపడట్లేదు. ముప్పై లక్షల ఇల్లు అంటే సంవత్సరానికి ఈ రాష్ట్రానికి మ్యాక్సిమం ఆరు లక్షలు ఇవ్వాలి. ఆరు లక్షలు ఇవ్వాలంటే కనీసం ఒక డివిజన్కి, ఒక నియోజకవర్గానికి మూ మూడు వేల ఐదు వందల ఇల్లు రావాలి. ఇది రెండు సంవత్సరాలు అంటే మనకి కనీసం ఏడు వేల ఇల్లు మనకి రావాలి. ఇప్పుడు మనకి ఇచ్చింది ఎంత అండి? ఈ దుమ్ముగూడెంలో యాభై వేలు యాభై ఇల్లు ఇచ్చారండి. భద్రాచలంలో వంద ఇల్లు ఇచ్చారండి. ఇంకా చర్ల వెంకటపురం వాళ్ళు కూడా యాభై ఇళ్ళుగా తక్కువ ఇస్తారు. అంటే ఒక సంవత్సరంలో కనీసం ఐదు వందలు ఇల్లు లేదు, సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు మనకి రావాలి. అంటే మనకి దాదాపుగా ఇంకా ఆరు వేల ఐదు వందల ఇల్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉంది. ఇది ఎక్కడ పత్తండి? ఇచ్చిన పరిస్థితులు ఎలా ఉందంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు సార్ మన కాన్స్టిట్యున్సీలో. పాత ఎమ్మెల్యే, కొత్త ఎమ్మెల్యే. కొత్త ఎమ్మెల్యే మన వెంకట్రావు గారు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. వాళ్ళకి ఇల్లు ఇచ్చారు. వాళ్ళ ఇల్లు తీసుకొని వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు గ్రూపులుగా ఏర్పడి వాళ్ళు కొట్టుకోవడం తప్ప నిజమైన పేద ప్రజలకు ఇచ్చిన చరిత్ర ఎక్కడ లేదు. వాళ్ళు వాళ్ళు ఒక ఇల్లు అండి, వాళ్ళ కార్యకర్తలు ఇవ్వడం కోసం యాభై వేలు తీసుకొని లక్ష రూపాయలు తీసుకొని ఇల్లు కేటాయించి తీసుకెళ్ళి గోదావరిలో కలిపారు. నువ్వు కూడా గోదావరిలో కలపడం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నీకు అందుకనే దమ్ము లేక స్థానిక ఎన్నికలు జరపడం నీకు మొహమాట పడుతూ ఉన్నావు. ఇప్పుడు స్థానికం ఎంత ఎంత నష్టపోతుందండి. డైరెక్ట్గా కేంద్రం నుంచి సర్పంచ్ నిధులు వస్తాయి. మీరు ఇదివరకు ఎన్నికలు జరపలేదు. మీరు వచ్చి రెండేళ్ళు అవుతుందా? ఇది ఎప్పుడో రెండేళ్ళ క్రితమే సర్పంచ్ ఎన్నికలు జరప జరిపారా మీరేమైనా?
ఎంపీటీ జడ్పీటీసీ ఎన్నికల పరిస్థితి ఏంటి? అందుకని గట్టిగా అడుగుతున్నాం మేము, ప్రతి వచ్చిన డబ్బులు మొత్తం మీరు తింటాం తప్ప ప్రజలు పెట్టిన చరిత్ర కనపట్లేదు. కేవలం వాగ్దానాలు మాత్రం మీరు చేస్తున్నారు. ఇలా ఎంతకాలం వాగ్దానం చేస్తే ప్రజలు ఊరుకోరు, ఖచ్చితంగా మిమ్మల్ని బొంద పెడతారు. రాబోయే కాలం BJP కాలం, భారతీయ జనతా పార్టీ కాలం. ఖచ్చితంగా ఈసారి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం వస్తుంది. ప్రజలు ఎలా చూడాలో ఏం చేయాలో మొత్తం మాకు తెలుసు కాబట్టి మాకు ఈసారి మాకు అవకాశం ఇవ్వండి. ప్రజలు కూడా మేము కోరుకునే విధం ఒకటే, ప్రజలారా, భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది రాష్ట్రాల్లో పనిచేస్తుంది, మీరు చూడండి. అలాగే దేశంలో మూడు సార్లు అధికారంలో మనం ఉన్నాం. ఎక్కడ ఎలాంటి అవినీతి ఉందండి? ఎవరికైనా మచ్చ ఉందండి? ఈ పార్టీకి మూడు సార్లు ఒకే పార్టీ అధికారం ఉంటామంటే ఎన్ని కుంభకోణం జరిగాయో వేరే పార్టీ ఏంటి? ఇది భారతీయ జనతా పార్టీ కాబట్టి నిజాయితీగా, నీతిగా, దేశ రక్షణ కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది కాబట్టి వాళ్ళది కరెక్ట్గా ఉంది. కాబట్టి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఈసారి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. మేము ఇది ఈ రాష్ట్రం ఎలా పరిపాలించాలో మేము చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన Dummugudem మండల నాయకులకి, వచ్చిన కార్యకర్తలందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటూ ముగిస్తున్నా. నమస్కారం.